వర్ధన్నపేట టౌన్లోని ఏబీఎస్ గార్డెన్స్ నందు వర్ధన్నపేట టౌన్, వర్ధన్నపేట, పర్వతగిరి మండలాల మూడు, పద్నాలుగు, నలభై మూడు డివిజన్ల నాయకులతో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం నిర్వహించిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా టీపీసీసీ అబ్జర్వర్ అమర్ అలీ ఖాన్, మేడి రవిచంద్ర, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రెండు వేల పదిహేడుకు ముందు నుండి పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి బ్లాక్ అధ్యక్షులు, మండల, వార్డు, గ్రామ అధ్యక్షులను ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, జిల్లా, బ్లాక్, మండల, డివిజన్ వివిధ అనుబంధ నాయకులు పాల్గొన్నారు.
మేము ప్రతిదీ మీకే ఆప్షన్ ఇస్తున్నాం. గ్రామాధ్యక్షుడు ఎవరిని పెట్టుకోవాలి, ఇప్పుడు మేడం చెప్పినట్టు పార్టీ లైన్లో ఉండి పార్టీకి ఎక్కువ అంకిత భావంతో పనిచేసే వ్యక్తులను చూసుకొని పార్టీ కోసం ఒక బ్లాక్ ప్రెసిడెంట్ కానీ, ఒక మండల్ ప్రెసిడెంట్ కానీ, లేక ఎలాంటి పోస్ట్ ఇచ్చినా కూడా ఒక విషయంలో ఏదైనా సమయం వచ్చినప్పుడు చెప్తే ఒక నూట యాభై రెండు వందల మంది ఈజీగా గ్యాదర్ చేసుకునే అంత కెపాసిటీ ఉండి ఫుల్ టైం వర్కర్గా ఉండే వారికి తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని వారు సూచించిండ్రు. కాబట్టి మీరందరూ కూడా ఇరవై తారీఖు అంటే ఈరోజు పదహా పదిహేను, ఇంకా ఐదు రోజుల టైం ఉంది గడువు. నా సార్ మేరే పాస్ भी बहुत सारे एप्लीकेशन आए सर, मैं आपको उनके सामने सबके सामने आपको ప్రజెంట్ करता हूँ. వచ్చినాయని కూడా బహుశా అఖిల్ ఇవన్నీ కూడా ఇంకెవరైనా మిస్ అయినా కూడా సార్ కూర్చుంటాడు, పద్ధతి ప్రకారంగా వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. మీరు కూర్చోండి, చెప్తాను, చెప్పినాక రావాల్సిందిగా కోరుతున్నా. సో ఇంతటి అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. సో ధన్యవాదాలు అందరికీ. మన కాళేశ్వరం అక్కడికి ఈరోజు సీఎం గారు వస్తున్నారు కాబట్టి వెళ్ళాలి. దయచేసి మళ్ళీ ఒకసారి ఏంటంటే ఈరోజు సీఎం గారు ప్రోగ్రామ్ ఉన్నది కాబట్టి ఎమ్మెల్సీ గారు, నేను, మేడం ఆఫీస్లో కూడా ఇంట్లో ఇవ్వచ్చు. పార్టీ అధ్యక్షులకు సో సెవెన్ మార్నింగ్ మీరు ఆరున్నరకే వస్తారు, పది వరకు ఉంటుంది. మీరు ఇక్కడ ఇవ్వండి, మళ్ళీ ఎవరన్నా కావాల్సి ఇంట్లో ఇవ్వండి. ఇచ్చిన వాళ్ళు దయచేసి తీయండి, కొంచెం ఇచ్చిన వాళ్ళు తొందర తొందరగా తీయాలి, ఖాళీ చేయాలి డయాస్. అలా ఓటర్ ఐడి కార్డు దయచేసి మళ్ళొకసారి ఏంటంటే ఆధార్ కార్డ్, ఓటర్ కార్డ్, వచ్చా బుక్లెట్ బనాకే అందరూ కూడా సార్కి ఇవ్వండి. ఒకవేళ మిస్ అయితే అటు చూడు తారాబాయ్, ఇచ్చిన వాళ్ళు చేయకూడదు.
ఫార్టీ త్రీ డివిజన్ నుండి రాలేదు ఎవరు కూడా, ఏదన్నా కూడా మేము అందుబాటులో ఉన్నాం. జిల్లా అధ్యక్షురాలు నేను మీకు అందుబాటులో ఉంటాం. ఇరవై తారీఖు వరకు లాస్ట్ డేట్ కాబట్టి మీరు తప్పనిసరిగా అప్లై చేయవలసింది. అలాగే మన అందరికీ అండగా ఉండే ఎర్రబెల్లి స్వర్ణమ్మ గారిని మాట్లాడవలసింది.
అలాగే పిసిసి పరిశీలకులు ఎమ్మెల్సీ శ్రీ అమీర్ అలీ ఖాన్ గారు, అలాగే మరొక పరిశీలకులు మేడి రవిచంద్ర గారు, డాక్టర్ చైర్మన్ మార్నేని రవీందర్ రావు గారు, మనందరికీ కూడా నమస్కారం. ఇవాళ మనం ఒక పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ పది మనం చెప్పుకోవడం జరిగింది. దాన్ని ఇవాళ పరిశీలకులు వచ్చి ఇక్కడ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్స్ చాలా వచ్చాయి. నా దగ్గర కూడా ఒక పదహారు వర్ధన్నపేట నుంచి వచ్చినాయి, అలాగే పర్వతగిరి నుంచి రావడం జరిగింది కూడా. అంటే గతంలో ఒకటి ఉండే, ఒక మండల అధ్యక్షుడు అంటే ఒక మండలంకు ఒకటే అధ్యక్షుడు ఉండే. ఆ మండల అధ్యక్షుని పక్కకు ఇప్పుడు ఒక పదిహేను మంది వరకు, పది నుంచి పదిహేను మంది వరకు కూడా పనిచేయడం జరుగుతుంది. అంటే ఇవాళ అప్లై చేసుకున్న వాళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మహిళ ఏదున్నా కూడా యూత్ అధ్యక్షులు ముందరుండి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మీకు భవిష్యత్తు ఉంది. భవిష్యత్తులో మీకు ముందుకు తీ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తేనే మీకు కూడా భవిష్యత్తు ఉందనే ఆలోచనతో మీరు ఉండాల్సిందిగా కోరుకుంటూ, చాలా కాలం నుంచి కూడా ఈ పార్టీలో.
సార్, సో వారు కూడా అప్లై చేసి.